హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే కమ్మని కట్టె పొంగలైతే చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా నేను ఒక కప్పు రైస్ అయితే తీసుకుంటున్నాను. కొంతమంది రేషన్ బియ్యంతో చేస్తారు కదా, నేను ఇలా మనం వండుకునే బియ్యంతో చేస్తున్నాను. అలాగే పావు కప్పు అంతా పెసరపప్పు తీసుకొని 4-5 సార్లు కడిగేసుకొని ఒక అర్ధగంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టుకుందాం. నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను కదా, 8 కప్పుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే బియ్యము చాలా పాతవి, అందుకోసమే 8 కప్పుల నీళ్ళు పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మూత అయితే పెట్టుకుందాం. కొంచెం మూత తీసినట్టుగా పెట్టుకోవాలి, ఎందుకంటే పప్పు అనేది పొంగిపోయి వాటర్ అన్నీ కిందికి వచ్చేస్తాయి కదా. సో అలా పెట్టుకున్న తర్వాత చూడండి, అన్నం అయితే ఇలా అయింది. అన్నం అన్నం కాకుండా ఇలా జారుడుగా ఉండాలి. మీ దగ్గర పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో ఇలా స్మాష్ చేసుకోవాలి. నేను గరిటెతోటి చేసుకుంటున్నాను. ఇలా సిమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం ఉడికించుకోవాలి కట్టె పొంగల్ని. ఇప్పుడు దీనిలోకి ఒక 2-3 స్పూన్ల నెయ్యి అయితే వేసుకుందాం. కట్టె పొంగల్కి నెయ్యి ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా సిమ్ములో పెట్టుకొని నెయ్యి వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని మనం అలాగే ఉంచుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పోపు అలా పెట్టుకోవాలి కదా. స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఎక్కువ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. నేను ఒక 4 స్పూన్ల నెయ్యి వేసుకొని దాంట్లోకి ఒక 4 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకున్నాను. అలాగే చిన్న అల్లం ముక్క కూడా సన్నగా తరిగి అల్లం అనేది పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేయించుకోవాలి. తర్వాత జీడిపప్పు కూడా కొంచెం ఎక్కువనే వేసుకుంటే కట్టె పొంగల్లోకి బాగుంటుంది. అలాగే ఒక ఎండుమిర్చి కూడా తుంచి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి ఇంకా నేను మిరియాలు వేసుకుందాం. నేను 2 టేబుల్ స్పూన్ల మిరియాలు అయితే వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి, దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాం. పోపులలోకి కరివేపాకు బాగుంటుంది కదా. ఇప్పుడు కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకున్న తర్వాత కట్టె పొంగల్లోకి మనం ఈ పోపు అంతా ఇందులో వేసుకోవాలి. స్టవ్ అనేది కొంచెం సిమ్ములో ఉండాలి. కట్టె పొంగల్ అనేది ఇట్లా జారుడుగా ఉండాలి, గట్టిగా ఉంటే బాగోదు. చూడండి, ఈ విధంగా ఉంటే బాగుంటుంది. కొంతమంది గట్టిగా ఉండడం కూడా ఇష్టపడతారు కదా. సో నేనైతే ఇలా చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కట్టె పొంగలి పల్లీ చట్నీతోటి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నవరాత్రులకి అమ్మవార్లకు పెడతారు, అమ్మవారికి పెడతారు కదా కట్టె పొంగలి, చాలా బాగా వచ్చింది. Thank you for watching.